రాబోయే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా ఎదుర్కోలేము, ఒంటరిగా ఎదుర్కోలేము, ఫెయిర్గా ఎదుర్కోలేము అని చెప్పి చంద్రబాబు pawankalyan నేతృత్వంలోని విపక్ష కూటమి వాళ్ళిద్దరూ కలిసి ఢిల్లీకి వెళ్ళి బీజేపీని కూడా చేర్చుకొని పోల్ మేనేజ్మెంటు, ఎన్నికల మేనేజ్మెంటు, పోలింగ్ దగ్గరకు వచ్చేటప్పుడు వీళ్ళందరినీ కనుక ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఆ ప్లాన్తోనే పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఫెయిర్గా ఎదుర్కోలేరు అని చెప్పి వాళ్లకు తెలుసు. వాళ్ళు ఖచ్చితంగా ఫెయిర్గా ఎదుర్కోలేరు. వాళ్ళ మాటలు చూసినా వాళ్ళ చేతలు చూసినా ఫెయిర్గా ఎదుర్కోలేమని చెప్పి అసలు 100% నిజం. ఈ క్రమంలో అడ్డదారిలో ఎన్నికలు ఎదుర్కొనేకి, కుట్రలు కుతంత్రాలు చేసేకి వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా? దానికి ఎలక్షన్ కమిషన్ మద్దతు ఏమన్నా తీసుకునే ప్రయత్నాలు గట్టిగానే చేస్తూ ఉన్నారా? ప్రతిదానికి సమాధానం ఎస్ అనే అనిపిస్తుంది. కుట్రలు కుతంత్రాలకు తెరలేపుతున్నారా? ఆ పని చేస్తున్నారా ఏమో. లేకపోతే ఏంటి, 2019 ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు వారం రోజుల ముందు పసుపు కుంకుమ ఆయన డబ్బులు ఇస్తామంటే మహిళల అకౌంట్లో డబ్బులు వేసేకి అనుమతించారే. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఫీజు రీయింబర్స్మెంట్, ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ చేస్తాము అంటే ఎందుకు అంగీకరించలేదు? కంటిన్యూ అయ్యేదే చంద్రబాబు దన్నా మనం కొత్త పథకం. అరే మొన్నటికి మన పక్కన తెలంగాణలో రైతు బంధు ఇస్తే అప్పుడు కేసీఆర్ గారి సర్కార్ అలో చేశారే, మరి ఇప్పుడు జగన్ సర్కార్ని ఎందుకు అలో చేయట్లేదు? ఏం జరుగుతుంది? అనుమానం నంబర్ 1. అనుమానం నంబర్ 2, అసలు డీజీపీని ఇప్పుడు ఎందుకు మార్చారు? రీజన్ ఏంటి? బేస్ ఏంటి? జగన్మోహన్ గారి మీద అటాక్ జరిగినప్పుడు మార్చంటే ఓ ఆ రీజన్ అనుకునేవాళ్ళు. మోదీ గారి చిలకలూరుపేట సభ అటర్ ఫ్లాప్ ఏవో భద్రతా వైఫల్యం అన్నాడు, అప్పుడు మార్చింటే ఏదైనా అర్థం చేసుకునేవాళ్ళు, రీజన్ అదేనేమో అని. ఇప్పుడు డీజీపీని ఎందుకు మార్చారు? రీజన్ ఏంటి? ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ని ఎందుకు మార్చారు? రీజన్ ఏంటి? కారణాలేంటి చెప్పాలి కదా జనానికి. కంప్లైంట్స్ వచ్చాయని చెప్పి మార్చేస్తారా? కంప్లైంట్ ఎవరైనా ఇస్తా, నేను ఇస్తా కంప్లైంట్, ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికల ప్రధాన అధికారిని మార్చేయండి అని మార్చేస్తారా? ఆ కంప్లైంట్కి బేస్ ఉండాలి కదా. అంటే మీకు వచ్చిన కంప్లైంట్స్ ఏంటి, విచారణ చేసి ఏం తేల్చారు, బేస్డ్ ఆన్ what? అసలు అంటే మీరు తేల్చింది ఏంటి, దేన్ని బేస్ చేసుకొని మీరు ఈ డీజీపీని ఇంటెలిజెన్స్ చీఫ్ని మారుస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు ఎందుకు ఇలా చంద్రబాబు అంత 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 విశృంఖలంగా మాట్లాడుతూ ఉంటే కనీసం నోటీసులు ఎందుకు ఇవ్వట్లేదు ఎలక్షన్ కమిషన్? జగన్ చంపేస్తా నీకు దిక్కెవరనంటే ఎందుకు నోటీసులు ఇవ్వట్లేదు? రాళ్లతో కొట్టండి అని చెప్పి ఎందుకు నోటీసులు ఇవ్వట్లేదు? రాళ్లతో కొట్టండి అని మాట్లాడితే అమ్మను నాన్నను అవ్వ అమ్మ అవ్వ ఏమంటారు అవ్వను జేజమ్మలను బూతులు మాట్లాడుతూ ఉంటే చంద్రబాబు ఎందుకు ఎలక్షన్ కమిషన్ నోటీసులు ఇవ్వదు? ఎందుకు ఇవ్వదు? ఏం జరుగుతోంది? ఎన్నికలు సమీపించే కొద్ది కుట్రలకు కుతంత్రాలకు తెరలేపుతున్నారా? ఈసీ మద్దతు తీసుకుందాం అనుకుంటున్నారా? లేకుంటే ఈ మార్పులేంటి నాకు అర్థం కావట్లేదు. ఆ రీజన్ ఏంటి? రీజన్ తెలియాలి కదా. ఇష్టరీతిని మార్చేసుకుంటూ పోతే కుదరదు కదా. ఏమో జరుగుతుంది. బహుశా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల ఉద్దేశం కూడా ఇవన్నీ కావచ్చు.